చలికాలంలో ఒక రాజు గొర్రెలన్నిటికీ ఉన్నితో నేసినటువంటి కోట్లని ఇస్తాను అని చెప్పి, పాపం చలికి వణుకుతున్నాయని కదా అని చెప్పేసి గొర్రెలన్నిటికీ చెప్పాడనమాట. అప్పుడు ఆ గొర్రెలన్నీ చాలా సంతోషపడినాయి. ఆహా, మాకు మహారాజు ఉన్నితో చేసినటువంటి కోట్లని ఈ చలికాలం అంతా ఇస్తున్నాడంటే మాకు వెచ్చగా ఉంటుంది కదా, హాయిగా అని సంతోషంతో బాగా ఆనందపడ్డాయి అన్నమాట. కానీ అందులో ఒక గొర్రెకి ఒక చిన్న అనుమానం వచ్చింది. రాజా, మరి మాకందరికీ కోట్లు తయారు చేయాలంటే ఉన్ని చాలా కావాలి కదా, మరి అది ఎక్కడి నుంచి తీసుకొస్తారు అని అడిగింది. అప్పుడు రాజు, ఎక్కడి నుంచి ఏంటి, మీ దగ్గరే, మిమ్మ మీ దగ్గర ఉన్న ఉన్ని మొత్తం తీసేసుకుంటాము, మీకు కోట్లు చేసిస్తాము అని చెప్తాడు అనమాట. అలాగుంటుంది మనకు ఉచిత పథకాలు కూడా ఇలాగే ఉంటాయని జస్ట్ సరదాగా అలా జోక్ చేశాను అన్నమాట. Thank you, thanks for watching. మీకు నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్.